Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందు కంప్లీట్గా డిఎస్సికి సంబంధించినటువంటి కంప్లీట్ అప్డేటు, అలాగే టీచర్ అడ్జస్ట్మెంట్కి సంబంధించి జిఆర్ఎల్కి సంబంధించినటువంటిది, అలాగే ఫైనల్ రిజల్టు మరియు revised ఫైనల్ కీకి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మన ఛానల్ ద్వారా జనరల్ ఎడ్యుకేషన్ మరియు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి all courses information, R C I C R E programs, R C I information, అలాగే వివిధ రకాలైనటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్, జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్గా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందివ్వడం అనేది జరుగుతుందండి. సో సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, అలాగే లైక్ ఇవ్వండి. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మరవకండి. సో సో అప్డేట్ చూసుకున్నట్టయితే టీచర్ లేకుండా చదువు సాగేదెలా? సంగారెడ్డి జిల్లాలో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది పోస్టులు ఖాళీ. సో డిఎస్సి ద్వారా ఐదు వందల యాభై ఒకటవ పోస్టులు భర్తీకి పరీక్షలు, రిజల్ట్ కోసం అభ్యర్థుల నిరీక్షణ. సో ఇక్కడ మనము ఇక్కడ ఏదైతే మనకు ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ పోస్టుల గురించి వారు ఈ రిక్రూట్మెంట్లో భాగంగా డిస్టిక్ లెవెల్లో చూపించడం జరిగింది. వాటికి అప్లికేషన్ తీసుకొని ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఏదైతే మనకు లెవెన్ థౌజండ్ సిక్స్టీ టూ పోస్టులకు సంబంధించిన దాంట్లో twenty twenty four D S C. So వారు హండ్రెడ్ పర్సెంట్గా ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా డిఎస్సి రాసిన ఆస్పిరెంట్ రిజల్ట్ ఫైనల్ రిజల్ట్ కోసం GRL కోసం అయితే ప్రతిరోజు ప్రతి ఇన్ఫర్మేషన్ని వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్గా వాళ్ళకు ఒక కుతూహలం, తాపత్రయం హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క అభ్యర్థికి ఉంటుంది. సో వారి యొక్క నిరీక్షణ మనకు దానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఇవ్వడం జరిగిందండి. సో ప్రతి ఒక్క అభ్యర్థి హండ్రెడ్ పర్సెంట్ దీనికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మనకు టీచర్లు తక్కువ ఉన్నారు. తక్కువ ఉన్నప్పటికి కూడా వారు డిఎస్సికి సంబంధించి అయితే ఈ ప్రక్రియని లేట్ చేస్తున్నారు. మనకు గతంలో సీఎం గారు సెప్టెంబర్ ఫిఫ్త్ టీచర్స్ డే రోజే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అలాగే అంతకంటే ముందు కూడా మనము పరిణామాలను చూసుకుంటే ఎవరైతే గవర్నమెంట్ రెగ్యులర్ టీచర్స్ ఉన్నారో వారికి కూడా ప్రమోషన్స్ ఇవ్వడం జరిగిందండి. అలాగే మనకు ట్రాన్స్ఫర్స్ కూడా మెయిన్గా ట్రాన్స్ఫర్స్ అయితే చేయడం జరిగింది. అక్కడ ట్రాన్స్ఫర్స్లలో హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా ట్రాన్స్ఫర్ అయ్యారు. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో టీచర్స్ వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్ చేశారు. బట్ అలానే ఏదైతే ట్రాన్స్ఫర్ అయ్యారో ఆ ట్రాన్స్ఫర్ అయిన ప్లేస్కు ఆ టీచర్ ఎవరైతే ట్రాన్స్ఫర్ అయిన టీచర్ని అక్కడ వారికి జాయిన్ కాలేరు. ఇక్కడ రిలీవ్ ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ప్రజెంట్ అక్కడ రిలీవ్ కాలేరు, మళ్ళీ అక్కడ నుండి వెళ్ళి ప్రజెంట్ ట్రాన్స్ఫర్ అయినటువంటి ప్లేస్లో జాయిన్ కాలేరు. ఎందుకంటే అక్కడ single teacher or double teacher, ఇక థర్డ్ వన్ అంటే ముగ్గురు టీచర్లు ఉన్న దగ్గర ఒక క్యాండిడేట్ని రిలీవ్ చేసి అట్లా అడ్జస్ట్మెంట్ పరంగా అలా వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్లో అట్లా వెళ్ళిపోయారు. ముగ్గురు ఉన్న దగ్గర ఒకరిని రిలీవ్ చేసి ఇంకొక టీచర్ వచ్చినట్టయితే అట్లా ఓకే, మ్యూచువల్ అండర్స్టాండింగ్లో అట్లా వెళ్ళారు. కానీ ఒకరు ఇద్దరు ఉన్న దగ్గర చాలా కష్టం అవుతూ ఉంది. అలాగే ఒకరు లీవ్ పెట్టినప్పుడు ఆ స్కూల్ మొత్తానికి మొత్తం ఒక సింగిల్ టీచర్ ఉన్న స్కూల్ అయితే ఒక టీచర్ లీవ్ పెడితే ఆ స్కూల్ ఆ రోజు క్లోజ్. అక్కడ దగ్గరలో ఉన్న కాంప్లెక్స్ సిఆర్పో లేకపోతే ఇంకెవరన్నా అరేంజ్ చేస్తే తప్ప అక్కడ ఆ స్కూల్ అన్నది క్లోజ్, అంతే. అంతవరకు కూడా టీచర్ లేరు. అటువంటి యొక్క పరిస్థితి ఉన్నది మన తెలంగాణ రాష్ట్రంలో. అయినప్పటికి కూడా మనకు సెప్టెంబర్ ఫిఫ్త్ వెళ్ళిపోయింది. టీచర్స్ డే రోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తా అన్నారు, అది కాలేదు. అలాగే దసరా అన్నారు, సంబంధించి కూడా మనకు తెలంగాణ స్టేట్కు సంబంధించి ఫెస్టివల్ చాలా సెంటిమెంటు. సో దసరాకు సంబంధించి కూడా వినబడుతుంది. కాకపోతే ఇప్పటి వరకు కూడా మనకు ఫైనల్ రిజల్ట్ రాలేదు. అలాగే GRL కూడా వాళ్ళు ఇవ్వలేకపోయారు. సో మెయిన్గా మనకు చాలా ఇష్యూస్ ఉన్నాయి దీనిపైన. ఒక ఒక డిఎస్సి పెట్టి ఆ డిఎస్సిలో ఇన్ని ఇష్యూస్ ప్రజెంట్ ఈ నోటిఫికేషన్లనే ఉన్నాయేమో అనిపిస్తుంది. ఒక సీక్వెన్స్ ఆర్డర్లో రిక్రూట్మెంట్ అనేది జరపడానికి వాళ్ళు ఒక షెడ్యూల్ అనేది ఫిక్స్ చేసుకో చేసుకున్నారు. ఫిక్స్ చేసుకున్నప్పటికీ వాళ్ళు అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే రిక్రూట్మెంట్ అనేది జరగడం లేదు అని క్లియర్గా మనకు తెలుస్తూ ఉన్నది. సో ఇక్కడ అధికారుల లోపమా, లేదా అక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ లోపమా, లేకపోతే ఆన్లైన్ వాళ్ళ లోపమా, మరి మొత్తానికి ఇది ఎక్కడ లోపం అన్నది తెలియదు. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్గా డిలే అయితే చాలా అవుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకు రిలీవ్ కానీ టీచర్లకు హండ్రెడ్ పర్సెంట్గా అక్కడ టీచర్స్ యూనియన్స్తోని ఇక గవర్నమెంట్కి ప్రెషర్ ఉంది. ఎందుకంటే ఇక్కడ టీచర్స్ రిలీవ్ అయ్యి అక్కడ వాళ్ళకు వాళ్ళ ఇంటి దగ్గరనో వాళ్ళ ఊరు దగ్గరనో వాళ్ళకు ఉన్నటువంటి సిటీ దగ్గరనో వాళ్ళ హౌస్ దగ్గర ఉన్నటువంటి విలేజ్కి నియర్ బై ట్రాన్స్ఫర్ అయ్యారు. కాబట్టి వారికి ట్రాన్స్ఫర్ రిలీవ్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్గా టీచర్స్ యూనియన్ నుంచి గవర్నమెంట్కి ప్రెషర్ ఉంది. అలాగే హండ్రెడ్ పర్సెంట్గా మనకు గతంలో వెళ్ళినటువంటి ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో టీఆర్ఎస్ గవర్నమెంట్ టెన్ ఇయర్స్ లోపల ఒక టీఆర్టీ మాత్రమే కండక్ట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా జిల్లాలలో టీచర్లు లేరు. సో హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి చేయాల్సిందే. ఇవాళ కాకుండా రేపని అంటే ఇప్పుడు కాకుండా ఇంకా నెక్స్ట్ డిసెంబర్ డిసెంబర్ లేకపోతే మళ్ళీ జూన్ హండ్రెడ్ పర్సెంట్గా ఈ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ టీచర్స్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇక్కడ బయట ఉన్నటువంటి ఎవరైతే డిఎస్సి రాసినటువంటి ఆస్పిరెంట్స్ కంటే కూడా ఎక్కువ ఇబ్బంది టీచర్లలో ఉంది. ఇక్కడ నిరుద్యోగుల కంటే ఎక్కువ ఇబ్బంది టీచర్లు. జాబ్ ఉన్నప్పటికీ అక్కడ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కొన్ని రకాలైనటువంటి ఫేస్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఒక ఇష్యూ అనుకుంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో శుభకార్యమే కావచ్చు, ఏదైనా బ్యాడ్ న్యూస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మనిషి అన్నప్పటికీ ఏదైనా ఒక ప్రాబ్లమో ఏదైనా ఒక ఏదైనా ఒకటి ఉంటుంది. సో అట్లా ఎగ్జాంపుల్ తీసుకుంటే మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? పోనీ పక్క స్కూల్ నుంచి అడ్జస్ట్ చేద్దామా అన్న అని అక్కడ పక్కన ఉన్నటువంటి స్కూల్లో కూడా ఇద్దరు టీచర్లు ఉన్నప్పటికీ అక్కడ ఒక టీచర్ లీవ్ పెట్టావు, ఇంకొక టీచర్ ఉండి లేకపోతే రాలేకపోవడం, దూరం ఉండడం, ఇలా చాలా అంటే చాలా విద్యార్థులకు ఇబ్బంది అవుతూ ఉంది. విద్యాశాఖ అధికారులు అందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఈ డిలే అనేది అనేది ఎంతవరకు మరి ఇది న్యాయం? ఎందుకంటే టీచర్లు అనేవాళ్ళు చాలా అవసరం ఉంది మన స్టేట్లో. ఇక్కడ మనం సంగారెడ్డి జిల్లాలోనే ఈ విధంగా ఉంది పరిస్థితి. అలాగే వివిధ రకాలైనటువంటి ప్రతి జిల్లాలో మనకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా చాలా జిల్లాలలో ఇలా ఇది ఇదే విధంగా ఉంది. ఇక్కడ మనం చూడవచ్చు నిజామాబాద్కు సంబంధించి వన్ సెవెంటీ టూ మంది పిల్లలు ఉన్నారు, కాకపోతే ఇద్దరు టీచర్లు ఉన్నారు. సో ఈ విధంగా మనకు అయితే టీచర్లు ఎక్కువ ఉండి పిల్లలు తక్కువ ఉంటున్నారు, పిల్లలు ఎక్కువ ఉండి టీచర్లు తక్కువ ఉంటున్నారు అని మనకు ఇంతకుముందు ఇష్యూ అనేది చాలా రేజ్ అయింది. సో కాబట్టి ఏమైందంటే పిల్లలు ఉన్న దగ్గర టీచర్లు లేరని, టీచర్లు ఉన్న దగ్గర పిల్లలు లేరని చాలా ఇష్యూస్ వచ్చాయి. సో దాన్ని బేస్ చేసుకొని మన తెలంగాణ స్టేట్ గవర్నమెంటు ఒక ప్రొసీడింగ్ని రీసెంట్గానే వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ ఏంటంటే రేషనలైజేషన్, టీచర్లందరికీ కూడా రేషనలైజేషన్ అనేది చేయడం జరిగిందండి. సో రేషనలైజేషన్ ఏ విధంగా చేశారన్నది మనము క్లియర్గా ఒకసారి చూసుకుందాము. ఇక్కడ స్టాఫ్ తక్కువ ఉన్న స్కూళ్ళకు టీచర్లు, సర్కారు బడుల్లో టీచర్ల సర్దుబాటుకు చర్యలు, గైడ్లైన్స్ రిలీజ్ చేసిన స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ట్వంటీ త్రీలో ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశాలు. సో సెప్టెంబర్ ట్వంటీ త్రీ వరకు ఈ ప్రక్రియ అనేది కంప్లీట్ చేయాలని మనకు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళైతే ఆర్డర్ చేయడం జరిగింది, గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది అన్నట్టుగా అయితే చూడవచ్చు. సో స్టాఫ్ తక్కువ ఉన్న స్కూళ్ళకు అంటే పిల్లలు ఎక్కువ ఉండి స్టాఫ్ తక్కువ ఉన్న స్కూళ్ళకు మాత్రమే టీచర్ల సర్దుబాటును అనేది ఇవ్వడం జరిగింది, వర్క్ అడ్జస్ట్మెంట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కంప్లీట్గా సర్కారు స్కూళ్ళలో టీచర్కు సర్దుబాటు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పిల్లల సంఖ్య ఎక్కువగా ఉండి తక్కువ మంది టీచర్లు ఉన్న చోట అవసరమైనంత మంది టీచర్లను అడ్జస్ట్ చేయాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియ ఈ నెల ఇరవై మూడులోగా పూర్తి చేయాలని కలెక్టర్లకు ఆదేశించిన ఈ మేరకు శుక్రవారం స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి సర్దుబాటు గైడ్ లైన్స్ రిలీజ్ చేశారు. అయితే గతంలో ఎప్పుడు డిఓలే లోకల్ సర్దుబాటు చేసేవారు. అయితే పలు ఆరోపణల నేపథ్యంలో తొలిసారిగా రాష్ట్ర స్థాయిలో గైడ్ లైన్స్ ఇచ్చి అడ్జస్ట్మెంట్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో పిల్లల సంఖ్య అనుగుణంగా టీచర్లను గతంలో ఇచ్చిన విద్యాశాఖ ఉత్తర్వుల అనుగుణంగా అడ్జస్ట్ చేయాలని నిర్ణయించింది. స్కూల్ ఎడ్యుకేషన్ గైడ్ లైన్స్ ప్రకారం అయితే సర్దుబాటు చేయబోతున్నారు. స్కూల్ కాంప్లెక్స్ పరిధిలోకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి గజెట్ గజెటెడ్ హెడ్ మాస్టర్ గారు, దానికి సంబంధించినటువంటి ఎంఈఓకి సంబంధించి వారిద్దరి యొక్క ఆధ్వర్యంలో గైడ్ లైన్స్ ప్రకారము డిస్టిక్ మండల్ లెవెల్ నుండి డిస్టిక్ లెవెల్ ఇన్ఫర్మేషన్ ద్వారా మొత్తానికి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఫాలో అవుతూ D O, M E O, gazetted head master complex level ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కూడా ఫాలో అవుతూ అడ్జస్ట్మెంట్ అయితే చేయబోతున్నారు. సో ఈ అడ్జస్ట్మెంట్ అంతా కూడా మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఎఫెక్ట్గా మనం చెప్పవచ్చు. సో డిఎస్సి అనేది లేట్ కాబోతుంది అనేది ఒక అంశంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే మనకు డిసెంబర్ సెప్టెంబర్ ఫిఫ్త్ రోజే అన్నప్పటికీ ఇంకా మనకు రిక్రూట్మెంట్ జరగలేదు. ఈ రాబోయే వన్ టూ మంత్స్లో మనకు గ్రామ పంచాయతీకి సంబంధించిన లోకల్ బాడీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. కాబట్టి ఏ టైంలో ఏ పరిణామం రాబోతుందో అన్నట్టుగానే ముందుగానే మనకు టీచర్లకు సంబంధించినటువంటి అడ్జస్ట్మెంట్ గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మొత్తానికి డిఎస్సి లేట్ అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ అని అయితే మనం చెప్పలేము. ఎందుకంటే వీరి ఈ యొక్క స్టాఫ్ తక్కువ ఉన్న స్కూళ్ళ టీచర్లకు సర్కారు బడుల్లో టీచర్ల సర్దుబాటుకు చర్యలు ఏంటంటే ప్రజెంటు ఉన్నటువంటి ఏదైతే ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ అయినటువంటి పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని అయితే ఈ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే పరిణామాలు అంటే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి డిఎస్సి లేట్ అయినప్పటికి కూడా అడ్జస్ట్మెంట్ జరగాలి అనేది కూడా ఈ యొక్క మెయిన్ ఉద్దేశంగా అయితే చెప్పవచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి ఇవ్వకుండానే ఇలాగే అడ్జస్ట్మెంట్ పరంగా కొనసాగుతుంది అన్నది ముచ్చట కాదండి. హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి జరుగుతుంది, కానీ ఏ టైంకి జరుగుతుంది, ఎప్పుడు GRL వస్తుంది, ఎప్పుడు ఫైనల్ కీ వస్తుంది అనేది మనకు ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా క్లారిఫికేషన్ వచ్చే అవకాశం అయితే లేనట్టుగా అయితే చూడవచ్చు. ఎందుకంటే మనకు ఎవరైనా వెళ్ళండి స్టేట్ ఆఫీస్కు హండ్రెడ్ పర్సెంట్గా మీ GRL యొక్క ప్రిపరేషన్ జరుగుతుంది అని చెప్తున్నారు. అలాగే బయటకు వచ్చేసిన న్యూస్ అన్నీ కూడా జిఆర్ఎల్కి వ్యతిరేకంగా వస్తుంది. ఇప్పుడు మనకు GRL వస్తుందా రాదా అని ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్, మళ్ళీ revised ఫైనల్ కీ వస్తుందా అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్. దీన్ని కొంచెం డీప్గా అనాలిసిస్ చేస్తే మనకు పేపర్లో వచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారము revised final key revised final key అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము ఇవ్వబోము, దానిపైన రివ్యూ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. సో అనుకున్న టైం కంటే కూడా ఇది చాలా లేట్ అయ్యే ప్రక్రియ అయితే మనం చెప్పవచ్చు. మొత్తానికి అక్టోబర్ సెప్టెంబర్ లాస్ట్ వీక్ వరకు క్లారిఫికేషన్ అయితే రాబోతుంది అన్నట్టు అయితే మనము చెప్పవచ్చు. సో మనకు సెప్టెంబర్ లాస్ట్ వీక్ వరకు క్లారిఫికేషన్ రానట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు చాలా టైం పడుతుంది అన్నట్టుగా చెప్పవచ్చు. ఎందుకంటే మనకు రాబోయే వన్ టూ మంత్స్లో నోటిఫికేషన్ రాబోతుంది ఎలక్షన్కి సంబంధించి లోకల్ బాడీ. సో దాని తర్వాత అంటే చాలా కష్టం అవుతుంది టీచర్లకు. మెయిన్గా అయితే టీచర్లకు చాలా ఇబ్బందిగా ఉందన్నట్టుగా అయితే మనం చెప్పవచ్చు. బయట ఉన్నటువంటి నిరుద్యోగులను కూడా, ఈ డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులను కూడా గవర్నమెంట్ కన్సిడర్ చేసి వారి యొక్క రిక్వెస్ట్ మేరకు GRL హండ్రెడ్ పర్సెంట్ వారు అనుకునే టైంకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినట్టయితే కొంచెం వరకు అంటే ఎవరికి జాబ్ వస్తుంది, ఎవరికి రాదు, ఎవరు మెరిట్లో ఉన్నారు, ఎవరు ముందు ప్లేస్లో ఉన్నారు అన్నది వాళ్ళు ఆ విధంగా వారు GRL ఫైనల్ రిజల్ట్ చూసి వారి యొక్క స్టేజ్ ఏంది, వాళ్ళ లెవెల్ ఏంది అనేది కూడా తెలుసుకొని ఫర్దర్ నెక్స్ట్ ప్రిపరేషన్ ఏ జాబ్ ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ కావాలి, ఏంటి ప్రిపేర్ కావాలి, ఒక ప్లానింగ్ అనేది వాళ్ళకు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్గా ఒక ప్లాన్ చేసుకోవడం అనేది ఉంటుంది నెక్స్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి. కాకపోతే ఇవి అందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తూ వన్ is to three లేదు, ఫైనల్ రిజల్ట్ లేదు, revised ఫైనల్ కీ లేదు, GRL అసలుకే లేదన్నట్టుగా గవర్నమెంట్ మనము చూడవచ్చండి. సో మొత్తానికి సెప్టెంబర్ ఎండింగ్ వరకు అయితే ఒక క్లారిఫికేషన్, అంటే మనకు ఫైనల్ రిజల్ట్ ఇస్తాడా లేదా GRL ఇస్తారా అన్నది పక్కన పెడితే మనకు ఒక క్లారిఫికేషన్ అయితే రాబోతుంది అన్నట్టుగా చెప్పవచ్చు అండి. సో మొత్తానికి సెప్టెంబర్ ఎండింగ్ వరకు GRL ఉన్నట్టుగానే జరుగుతుంది ప్రక్రియ అనుకోవచ్చు. లేదు ఏదైనా ఒక క్లారిఫికేషన్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ లేట్ అవుతుంది అన్నట్టుగా అయితే చెప్పవచ్చు. మొత్తానికి మనకు ఏదైనా వచ్చినా కానీ మనకి ట్వంటీ టు ఫిఫ్టీన్ డేస్ లోపలైతే రావాలి, లేదంటే చాలా లేట్ అయిపోతుంది ఈ ప్రక్రియ. మరియు ఇప్పుడు మళ్ళీ వెరిఫికేషన్ కానీ వన్ is to త్రీకి సంబంధించి వెరిఫికేషన్, అలాగే ఫైనల్ లిస్టు దానికి సంబంధించి వన్ is to one, చాలా అంటే ఇదంతా ప్రక్రియ కొనసాగాలని thirty to forty five days time పడుతుందండి. సో ఈ విధంగా మనం ప్రొలాంగ్ ఉంటుంది ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి. సో DSC results విడుదల చేయాలని, ఫైనల్కి తప్పులు సరి చేయాలని బీడీడీడీ అభ్యర్థుల సంఘం డిమాండ్. సో తప్పుల సవరణ అనేది మనకు ఏదైతే revised ఫైనల్ కీ అనేది ఏదైతే ఇచ్చారో దాన్ని వారు కన్సిడర్ చేస్తారా చేయరా అనేది చాలా కష్టతరమైనటువంటి ఆన్సర్ అండి చెప్పడానికి. ఎందుకంటే రెండు విధాల రెండు కోణాలు అనేది వినబడుతుంది స్టేట్ ఆఫీస్కి సంబంధించి. ఒకటి రివ్యూ కమిటీకి ఇచ్చాము, దానిపైన రివ్యూ జరుగుతుందని ఒకరు అంటున్నారు, ఒక విధమైనటువంటి వాదన. ఇంకొకరు మరి ఇంకొక వాదన ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మేము ఫైనల్ కీ ఇచ్చాము కాబట్టి ఎటువంటి తప్పులు ఉండయి, కాబట్టి మేము మీరు ఇచ్చినటువంటి ఫైనల్ కీ వచ్చిన తర్వాత మీరు ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ అన్నీ కూడా మేము కన్సిడర్ చేయబోము అనేది ఒక వాదన. సో ఈ రెండిట్లో ఏది ఏ వాదన కరెక్ట్, ఏ వాదన తప్పు అనేది మనం ఏది చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే స్టేట్ ఆఫీస్కి వెళ్ళినారో వాళ్ళందరూ హండ్రెడ్ పర్సెంట్ మేము GRL పైన మేము దానిపైనే హండ్రెడ్ పర్సెంట్ మేము జీఆర్ఎల్ని సెప్టెంబర్లోనే ఇస్తాం, ఆ వర్క్లోనే ఉన్నాం అన్నట్టుగా చెప్పడం జరిగింది. మరి revised ఫైనల్ కీకి సంబంధించానంటే revised ఫైనల్కి ఎవరికైతే మార్క్స్ యాడ్ అవుతాయో ఆ మార్క్స్కి సంబంధించినటువంటి ఒక డిసిషన్ అనేది ఆన్లైన్ సంస్థ మరియు రివ్యూ కమిటీ తీసుకొని వారికి కలిసేటువంటి మార్క్స్కి సంబంధించినటువంటి ఒక వెబ్ రిపోర్ట్ని ఇస్తూ హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఆ మైనస్ అనేది మేము తెలుపుతాము. దానికి సంబంధించినటువంటి అంశాన్ని కొద్ది రోజుల్లోనే క్లారిఫికేషన్ రాబోతుంది. అంతలోపే మేము అన్ని విధాలైనటువంటి ప్రక్రియలను కంప్లీట్ చేయబోతున్నాం. మొత్తానికి ఈ revised ఫైనల్ కీ అనేది మనకు రివ్యూ కమిటీ ఒకటి, తర్వాత ఆన్లైన్ సంస్థకు సంబంధించినటువంటి అధ్యయనంలో ఉండబోతుంది అన్నట్టుగా అయితే వారు తెలపడం జరిగింది. ఈ విధంగా మనం జీఆర్ఎల్కి సంబంధించి చూసుకున్నట్టయితే వీటిపై కూడా ఇటీవల చర్చించి నిపుణుల కమిటీ ఫైనల్ కీలో ఎలాంటి తప్పులు దొరలేదని తేల్చి చెప్పడం జరిగింది అన్నట్టుగా అయితే చూడవచ్చు. ఇది వరకు మనము డిస్కషన్ చేసుకున్నటువంటి అంశం. సో మనకు నెలకారులుగా DSC general ranking list ముగిసిన TET twenty twenty four edit option TET డిఎస్సికి మార్కుల ఆధారంగా GRL ప్రకటన అనేది మనం చూడవచ్చు.